Hi hello friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరోసారి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో ఎప్పటి నుంచో మనం ఎదురు చూస్తున్న వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద Rythu Bharosa డబ్బులు ఏదైతే ఉందో, అలాగే మనకి PM Kisan సంబంధించిన డబ్బులు, ఆ రెండు డబ్బులు ఒకేసారి జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దాని పాటు చూసుకుంటే డబ్బులు ఆల్రెడీ వస్తుందా రావట్లేదా మీకైతే డౌట్ అయితే ఉండవచ్చు. సో ఈరోజు ఈ వీడియోలో మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఈ వీడియోని మాత్రం మీరు ఎండ్ వరకు చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ అర్థమైపోతుంది. సో వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. అలాగే మీకు ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకైతే ఇస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మనకి ఫస్ట్ మనం PM Kisan గురించి మాట్లాడుకుందాం. దాంతోపాటు మనకి మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇస్తుందో Rythu Bharosa డబ్బులు, దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సో మనకైతే PM Kisan సంబంధించిన 18వ విడత డబ్బులు కూడా ఈసారి రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కలిపి ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఇలా చూసుకుంటే మనకి రాష్ట్రం నుంచి 7500, ఇటు నుంచి 2000, మొత్తం 9500 రూపాయలు రైతుల ఖాతాలో అయితే జమ చేయడానికి ముందుకైతే వచ్చేసింది ప్రభుత్వం. సో చూసుకుంటే మనకి 18వ విడత డబ్బులు మనకి ఆల్రెడీ వచ్చేసిన, 19వ విడతకు సంబంధించిన డబ్బులు కూడా మనకైతే రాబోతున్నాయి. సో దీన్ని బట్టి చూసుకుంటే మనకైతే రాఖీ పండుగ రోజునైతే డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. బట్ దానికంటే ముందే మనకి ఏదైతే Rythu Bharosa డబ్బులు ఇస్తుందో అదే విధంగా మనకైతే PM Kisan డబ్బులు కూడా అదే రోజున ఇవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో దీని గురించి మనకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మీకైతే చెప్తున్నాను కాబట్టి. సో మనకైతే అతి త్వరలో ఈ రెండు సంబంధించిన డబ్బులు, రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు రైతుల ఖాతాలో జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి మీ తోటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉపయోగపడుతుంది కాబట్టి షేర్ కూడా చేసేయండి. So thank you for watching friend. జై హింద్.